ఇంతకాలం మనం dehydration వల్ల ఈ నీరసం వస్తుంది, కళ్ళు తిరిగి పడిపోతాయి అనుకున్నాం. కానీ dehydration వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా వస్తాయంటండి. రాష్ట్రంలో వేసవి ప్రారంభం నుంచి పెరిగిన కేసుల సంఖ్య మార్చి ఏప్రిల్ నెలల్లో రెట్టింపు. గాంధీ, ఉస్మానియా, నిమ్స్ క్యూ కడుతున్న బాధితులు. గాంధీలో నెలకు అరవై నుంచి డెబ్బై kidney stone రిమూవల్ సర్జరీలు. నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు తప్పవని డాక్టర్ల హెచ్చరిక. అయ్యో అయ్యో, ఇది చూడండి, ప్రధాన హాస్పిటల్ ఉస్మానియా, నిమ్స్, గాంధీ హాస్పిటల్లో డబల్. ఉస్మానియాలో చలికాలంలో ఐదు వందల మంది వస్తే మార్చి ఏప్రిల్లోనే వెయ్యి మంది వచ్చారంట కిడ్నీ రిమూవల్ కోసం. నిమ్స్లో కూడా అంతే, నాలుగు వందలు ఇప్పుడు ఎనిమిది వందలు. గాంధీలో కొంచెం పర్లేదుగా, మిగతా చోట డబల్ అయిపోయింది చూసారా. కిడ్నీ రాళ్ల సమస్య కేసులు పెరుగుతున్నాయి. సమ్మర్లో dehydration వల్ల ఈ సమస్య తీవ్రమవుతుంది. గత చలికాలంతో పోలిస్తే వేసవికాలంలో ఈ సంఖ్య గణనీయంగా పెరిగింది. గత రెండేళ్లుగా ప్రభుత్వ హాస్పిటల్స్తో పాటు ప్రైవేట్ హాస్పిటల్లో కిడ్నీ సమస్యలతో ప్రజలు క్యూ కడుతున్నారు. హైదరాబాద్ సిటీలో ప్రధాన హాస్పిటల్స్ అయిన గాంధీ, ఉస్మానియా, నిమ్స్లోని యూరాలజీ డిపార్ట్మెంట్లో కిడ్నీల్లో రాళ్ల కేసులు గతంలో కంటే సమ్మర్ ప్రారంభమైన తర్వాత పెరుగుతున్నాయని డాక్టర్లు చెబుతున్నారు. గాంధీలో నెలకు అరవై నుంచి డెబ్బై kidney stones రిమూవల్ సర్జరీలు చేస్తున్నారంట. మున్ముందు ఎండలు ముదురుతాయని, కేసుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. dehydration వల్ల అయితే ఈ డీహైడ్రేషన్తో ఇంతకాలం నీరసం అనుకున్నాం, కానీ ఈ కొత్త ప్రాబ్లం కూడా ఉందని తెలుసుకోలేదు, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. సో నిర్లక్ష్యం చేస్తే కిడ్నీలు కూడా ఫెయిల్ అవుతాయంటండి డీహైడ్రేషన్తో. గతంలో కిడ్నీ రాళ్ల సమస్య అంటే ముప్పై ఏళ్లకు పైబడిన వారికి మాత్రమే వచ్చేది. ప్రస్తుతం చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వయసుల వారికి వస్తుంది. సమ్మర్లో టెంపరేచర్లు పెరగటం వల్ల శరీరంలోని నీటి శాతం తగ్గిపోతుంది. తద్వారా మూత్రం గాఢంగా మారి ఖనిజాలు రాళ్లుగా ఏర్పడే అవకాశం ఉంటుంది అంటున్నారు. తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తాయి. పిల్లల్లో కిడ్నీలో కూడా వస్తుందంటండి రాళ్ళు. గతంలో kidney stone సమస్య పెద్దవారిలో ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు పిల్లలు, యువతలో కూడా విస్తరిస్తుంది. జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్, సమయానికి నీళ్లు తాగకపోవటం, శారీరక శ్రమ తక్కువగా ఉండటం వల్ల వాటిల్లో పిల్లలకి ఈ సమస్య వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు పిల్లలందరూ చక్కగా బయటికి వెళ్ళి గేమ్స్ ఆడుకునేవాళ్ళు, ఏదో ఒక ఆట. ఈ రోజుల్లో పిల్లలు బయటికి రావట్లా, ఇంట్లోనే పొద్దున్నుంచి సాయంత్రం లేచిన దాకా ఫోన్లు ఫోన్లు ఫోన్లు. ఓ మాట అంటే ఫీల్ అవుతారు, కానీ పిల్లల్ని తల్లిదండ్రులు పెంచట్లా, ఫోన్లు పెంచుతున్నాయి. నిజంగా ఫోన్లే పెంచుతున్నాయి పిల్లల్ని, తల్లిదండ్రులు పెంచట్లా ఇవాళ రేపు. ముఖ్యంగా పది నుంచి పదిహేడేళ్ల పిల్లల్లో కూడా kidney stone సమస్యలు కనిపిస్తున్నాయంట. పదేళ్ల క్రితం వరకు kidney stone సమస్య చాలా అరుదుగా ఉండేదని, మారిన జీవన విధానం వల్ల ఇటీవల కాలంలో కేసుల సంఖ్య ఎక్కువైపోతుందంట. చిన్న చిన్న పిల్లలు, పదేళ్ళు పన్నెండేళ్ల పిల్లలు ఫ్రైడ్ రైస్ నూడిల్స్ లేనిదే వాళ్ళు డే గడవట్లా ఉంది. ఓ రోజు ఫ్రైడ్ రైస్, ఓ రోజు మంచూరియా, ఈ వాళ్ళ డైలీ, లేకపోతే కేఎఫ్సి బర్గర్లు, ఈ మెక్డీ ఫుడ్లు తింటాం. ఏమైతుంది దాని ద్వారా? ఎప్పుడో పెద్దాక ముప్పై నలభై ఏళ్ళకి రావాల్సిన kidney stones, షుగర్లు, బీపీలు చిన్న చిన్న పిల్లలకే వస్తున్నాయి.
సరిగ్గా నీళ్లు తాగకపోతే కిడ్నీలకు కూడా ముప్పే. మారిన జీవనశైలిలో కిడ్నీ సంబంధిత సమస్యలు తీవ్రమవుతున్నాయని డాక్టర్లు చెప్తున్నారు. అధిక ఉప్పు వినియోగం, జంక్ ఫుడ్, షుగర్ డ్రింక్స్ అధికంగా తీసుకోవటం, వంశపారంపర్య కారణాలు, వృత్తిపరమైన ఒత్తిడి కిడ్నీల సమస్యలకు దారితీస్తున్నాయి. రోజు టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ లీటర్స్ వరకు నీళ్లు తాగాలి. మూత్రం లేత పసుపు రంగులో అంటే లైట్ ఎల్లో కలర్లో లేదా నీటిలా స్పష్టంగా ఉండేలా చూసుకోవాలని సూచిస్తున్నారు. అధిక ఉప్పు, ప్రాసెస్డ్ ఫుడ్, మీట్, ఈ కూల్ డ్రింక్స్ మానుకోవాలి. పళ్ళు, కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి. kidney stones ఉన్నట్టు అనుమానం ఉంటే రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవాలి. చిన్న రాళ్ళు అంటే ఐదు సెంటి ఐదు మిల్లీమీటర్ల కన్నా తక్కువగా ఉంటే అవి యూరిన్లో వెళ్ళిపోతాయంట. పెద్ద రాళ్ళకు మాత్రమే ట్రీట్మెంట్ చేయాలంటున్నారు. చాలామంది కిడ్నీలో రాళ్ళను నిర్లక్ష్యం చేస్తారు. సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే రాళ్ళు కిడ్నీలను దెబ్బతీస్తాయి. కిడ్నీలు ఫెయిల్ అయ్యే పరిస్థితులు కూడా ఏర్పడచ్చు. కిడ్నీలో రాళ్ళు తీసివేయటం అంటే కిడ్నీలను కాపాడుకోవటమే. గాంధీలో నెలకు అరవై నుంచి డెబ్బై కిడ్నీ స్టోన్ రిమూవల్ సర్జరీలు చేస్తున్నాం. అందరికీ సర్జరీ అవసరం ఉండకపోవచ్చు. కొంతమందిలో మందులతో కూడా కిడ్నీలో రాళ్ళు కరిగించే అవకాశం ఉంటుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్నట్టు లక్షణాలు కనిపిస్తే వెంటనే క్వాలిఫైడ్ డాక్టర్స్కి చూపించుకోవాలని చెప్తున్నారు డాక్టర్ రవిచంద్ర గారు. సో ఈ dehydration వల్ల కిడ్నీ సమస్యలతో పాటు కిడ్నీలో స్టోన్స్ కూడా ఫామ్ అవుతాయంట. సో హైడ్రేటెడ్గా ఉండండి, dehydration గురి కాకండి, వీలైనంత వరకు వాటర్ తాగండి. మీరు ఎక్కడన్నా ఆగుతారు బయట, ఆగిన వెంటనే ఆ షాపుల్లో కూల్ డ్రింకులు కొనుక్కునే బదులు పది రూపాయల వాటర్ బాటిల్ కొనుక్కోండి, అది కూడా చల్లగానే ఉంటుంది కదా. పది రూపాయల వాటర్ బాటిల్ కొనుక్కొని తాగండి, లేకపోతే కొబ్బరి నీళ్ళు తాగండి, చెరుకు రసం తాగండి, లేకపోతే నిమ్మకాయ నీళ్ళు తాగండి, ఇట్లాంటివి తాగండి. కానీ కూల్ డ్రింకులు ఇట్లాంటివి తిని, ఈ ఫాస్ట్ ఫుడ్ తిని దయచేసి ఆ ఆరోగ్యం పాడు చేసుకోకండి. చిన్నపిల్లలకే కిడ్నీలో స్టోన్స్ అంట చూడండి. కాబట్టి మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మనం తినే ఫుడ్లోనే డైట్ పాటించి ఈ అడ్డమైన గడ్డి తింట మానేస్తే సగం అనారోగ్య సమస్యలు దారి రాకుండా ఉంటాయి. కాబట్టి హైడ్రేటెడ్గా ఉండండి, dehydration గురి కాకండి.